మొదటి యోహాను మూడు నాలుగులో మనం చూసినట్లయితే పాపము ద కమాండ్ ఆఫ్ గాడ్ దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించటం డూయింగ్ సంథింగ్ దట్ నో రాంగ్ నీకు ఒకటి తప్పు అని తెలిసి దాన్ని చేయటం యు నో ఇన్ కాన్షియన్స్ దిస్ రాంగ్ అండ్ డూ ఇది నీకు తప్పు అని నీ మనస్సాక్షి నీకు చెప్తున్నా కానీ నువ్వు చేయటం పాపం ఉంది అనేక మంది దాన్ని పాపంగా కూడా చూడరు అదేంటంటే మనం చేయకుండా వలన కలిగే పాపం That's described in James chapter 4, where it says in the last verse, verse 17, the one who knows the right thing to do, but does not do it, it's sin. The Levite and the priest who walked by thee. Beaten man on the road from Jerusalem to Jericho you read in the story of the Good Samaritan What did they do? What was their sin? They didn't kick the man They didn't spit on him Manchi samarayini kathalo need cut the low man. I'm in town I wish a lemon on the air covalent in a big tea cut the body. I could not put it for chase in apartment a while They might not in a tannera lack they didn't say ఏమైనా చెడ్డ పేర్లు పెట్టి పిలిచారా దే జస్ట్ అండ్ ఆన్ వాళ్ళు ఏం చేశారంటే ఆయన పట్టించుకోకుండా వెళ్ళిపోయారు మేలైనది చేయాల్సి ఉండి కూడా చేయకుండా వెళ్ళారు ఇఫ్ అండ్ బ్యాడ్ నేమ్స్ ఒకవేళ వాళ్ళు ఆయన తన్ని ఉమ్మూసి చెడ్డ పేర్లు పెట్టి పిలిచినట్లయితే అది వాళ్ళు చేసిన పాపం అయ్యేది They did not do what they were supposed to do, help this man. Do you know the number of sins of omission that you have done in your life which you have never even thought of? Normally speaking, we confess. Only sins that we commit. Lord, I did this wrong thing. I did that wrong thing. I did that other wrong thing. Can you think of a time when you have confessed something like this to the Lord? Lord, I should have helped him, but I didn't do it.

కాబట్టి మనం దేవునికి ఎంత దగ్గరగా దగ్గరగా అవుతూ ఉంటే అంత మనకి వెలుగు కలుగుతూ ఉంటుంది కాబట్టి పాపం అంటే ఏంటి ఏది పాపం కాదు అవన్నీ మనకి తెలుస్తూ ఉంటాయి కాబట్టి మన జీవితంలో ఇంకా నూతన విషయాల్లో కూడా పాపాన్ని మనం తెలుసుకుంటూ ఉంటున్నప్పుడు దాని నుండి మనం తిరగవచ్చు And then next year I get light on something more that is sin in my life. And I turn from that. So my if I'm walking with the Lord, my whole life will be one of repentance, repentance, repentance. I'm turning, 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 turning from the new things I'm discovering to be sin in my life. కాబట్టి నేను ప్రభుత్వం నడుస్తూ ఉన్నప్పుడు నా జీవితంలో కొత్త విషయాల్లో పాపాన్ని నేను కనుక్కుంటూ ఉంటాను ఆ విధంగా నేను మారు మనసు పొందుతూ మారు మనసు పొందుతూ ఆ విధంగా తిరుగుతూ తిరుగుతూ ఉంటాను సో వాట్ ఈస్ ద క్లియర్ డెఫినేషన్ ఆఫ్ సెన్ హియర్ వి సా టు దెమ్ కాబట్టి పాపము అంటే స్పష్టమైన నిర్వచనం ఏమిటి ఇక్కడ రెండు నిర్వచనాలను మనం చూశాం వయలేటింగ్ ద లా గోయింగ్ బియాండ్ అవుట్ సైడ్ ద లైన్ గాడ్ ఇస్ డ్రాన్ ఆజ్ఞను అతిక్రమించటమే పాపము దేవుడు గీసిన గీతను అతిక్రమించటం ది అదర్ ఇస్ నాట్ కమింగ్ అప్ టు ద మార్క్ నాట్ డూయింగ్ వాట్ ఐ షుడ్ హావ్ డన్ ఇక్కడ రెండవది ఏంటంటే దేవుని యొక్క ప్రమాణాలకి మనం దగ్గరగా రాలేకపోవటం నేను ఏదైతే చేయవలసిన అవసరం ఉందో దాన్ని చేయకుండా ఉండటం నౌ లెట్ మీ టర్న్ టు వాట్ ఇస్ ద బెస్ట్ డెఫినేషన్ ఆఫ్ సిన్ ఆల్ టుగెదర్ దట్ ఐ ఫౌండ్ ఇన్ ది స్క్రిప్చర్స్ నేను లేఖనాల్లో కనుగొన్న అతి శ్రేష్టమైన నిర్వచనాన్ని పాపం గురించి మీకు చెప్తాను ఇన్ రోమన్స్ 3 23 ఇట్ సెస్ ఆల్ హవ్ సిండ్ అండ్ కమ్ షార్ట్ ఆఫ్ ద GLORY ఆఫ్ గాడ్ రోమా 3 23 లై విధంగా చెప్పబడింది అందరును పాపం చేసి దేవుడి అనుగ్రహించు మహిమను పొందలేకపోచున్నారు సో sin is coming short of god's glory ఇక్కడ పాపము అంటే ఏంటంటే దేవుని యొక్క మహిమను పొందలేకపోవడం మీన్స్ గాడ్ స్టాండర్డ్ ఇస్

ఈ భూమి మీద యేసుక్రీస్తు క్రీస్తు ప్రభు జీవించిన జీవితంలో చూస్తాం సో యాజ్ ఐ లుక్ అట్ ది ఎర్త్లీ లైఫ్ ఆఫ్ జీసస్ క్రైస్ట్ ఐ సీ వాట్ హోలీనెస్ ఇస్ యేసుక్రీస్తు క్రీస్తు ఈ భూమి మీద జీవించిన జీవితాన్ని నేను చూసినట్లయితే పరిశుద్ధత అంటే ఏంటో నాకు తెలుస్తుంది ఎనీథింగ్ లెస్ దెన్ దట్ ఎనీథింగ్ కాంట్రరీ టు దట్ స్పిరిట్ ఇస్ సిన్ దానికి తక్కువైంది ఏదైనా సరే

యూ దాట్స్ రిపెంటెన్స్ ఓ యేసు క్రీస్తు నీ వైపు తిరగాలని నేను అనుకుంటున్నాను అదే మారు దెన్ యూస్ఫుల్ వి ప్రోగ్రెస్ ఇన్ ద క్రిస్టియన్ లైఫ్ అప్పుడు మన విశ్వాసం మనకు సహాయపడుతుంది ఆ రెండు కలిసినట్లయితే మన క్రైస్తవ జీవితంలో మనం అభివృద్ధి చెందుతాం దేవుడు మిమ్మల్ని ఆశ్రదించారు